అందరికీ నమస్తే, welcome to B R K Facts YouTube channel. నేను మీ bommenarajkumar. Gaddar గారి రెండవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళి అర్పిస్తూ నేను రాసినటువంటి కవితలు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. పల్లె పదాల అల్లికలతో పాటలు పాడి ప్రజా సమస్యలపై గొంతెత్తి ఒక పెను విప్లవాన్ని సృష్టించిన గలం పాట అది. పల్లె పదాల అల్లికలతో పాటలు పాడి ప్రజా సమస్యలపై గొంతెత్తి ఒక పెను విప్లవాన్ని సృష్టించిన గలం పాట అది. కూలీ నాలి పేదవాడి బ్రతుకులను వారి జీవితాలను పాట రూపంలో ఆవిష్కరించిన ప్రజా వాగ్గేయకారుడు. కూలీనాలి పేదవాడి బ్రతుకులను వారి జీవితాలను పాట రూపంలో ఆవిష్కరించిన ప్రజా వాగ్గేయకారుడు. రాజ్యాన్ని ప్రశ్నించిన పాట, రాజ్యాన్ని ప్రశ్నించిన పాట. ఆ పాట ఒంట్లో దిగిన తూటాలను కూడా లెక్క చేయలేదు. ఆ పాట ఒంట్లో దిగిన తూటాలను కూడా లెక్క చేయలేదు. ఆ పాట వినోదాలను పంచలేదు. ఆ పాట వినోదాలను పంచలేదు. అతడు పాడిన పాట జోలపాట కాదు. అతడు పాడిన పాట జోలపాట కాదు. ఆ పాట శృంగార గీతాలను ఆలపించలేదు. ఆ పాట శృంగార గీతాలను ఆలపించలేదు. ఆ పాట ప్రజల్లో చైతన్యాన్ని నింపి, ఆ పాట ప్రజల్లో చైతన్యాన్ని నింపి బతుకు పోరు బాటను చూపింది. బతుకు పోరు బాటను చూపింది. ఎదురు తిరిగి ప్రశ్నించే చైతన్యాన్ని నింపింది. ఎదురు తిరిగి ప్రశ్నించే చైతన్యాన్ని నింపింది. ఎట్టి పని చేసే మట్టి మనుషులకు తిరిగి ప్రశ్నించే చైతన్యాన్ని నేర్పించిన పాట. ఎట్టి పని చేసే మట్టి మనుషులకు ప్ర- తిరిగి ప్రశ్నించే చైతన్యాన్ని నేర్పించిన ఆ పాట. ఆ పాట అంటే మామూలు పాట కాదు. ఆ పాట అంటే మామూలు పాట కాదు. బతుకు జీవన పోరు పాట. పెత్తందారు వ్యవస్థలను ఎదిరించి దొరల గడీలను కూల్చిన పాట. పెత్తందారు వ్యవస్థలను ఎదిరించి దొరల గడీలను కూల్చిన పాట. పెట్టుబడిదారులను ప్రశ్నించిన ప్రజాయుద్ధ నౌక గద్దరన్న పాట. వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ, వ్యసనాలకు బానిస చేస్తూ, యువతను పెడదారి పట్టిస్తూ, అసాంఘిక శక్తులకు ఉసిగొల్పే శృతి తాళం రాగమల్లుకున్న రాసలీల పాట కాదు. వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ, వ్యసనాలకు బానిస చేస్తూ, యువతను పెడదారి పట్టిస్తూ, అసాంఘిక శక్తులకు ఉసిగొల్పే శృతి తాళం రాగమల్లుకున్న రాసలీలల పాట కాదు అది. ప్రజాయుద్ధ నౌకంటే గద్దరన్న పాట. ప్రజాయుద్ధ నౌకంటే గద్దరన్న పాట.